సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామ శివారులోని సంయుక్త పాఠశాలలోని విద్యార్థులకు భగవద్గీత శ్లోకాల పోటీలను నిర్వహించారు. స్కూల్ క్యాంపస్లో నిర్వహించిన గ్రాండ్ ఫినాలే కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా శ్రీమతి బాలసరస్వతి మరియు శ్రీచంద్రమోహన్ కర్న్ హాజరయ్యారు. రెండవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీలలో పాల్గొన్నారు. పోటీలలో పాల్గొని విజేతలుగా నిలిచిన విద్యార్థులకు పాల్గొన్న విద్యార్థులకు నగదు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపాల్ సంతోష్ కుమార్ మాట్లాడుతూ మా పాఠశాలలో భగవద్గీత పోటీలను నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది అన్నారు. ప్రతి విద్యార్థిలో భక్తి ప్రేమ మన దేశ సంస్కృతిని తెలియచేయాలని ఉద్దేశంతోనే భగవద్గీత శ్లోకాల పోటీలను నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు మరియు పాఠశాల ఉపాధ్యాయ బృందం సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీవత్సవ. నేను మూడో తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు భగవద్గీత శ్లోకాలు చెప్పబోతున్నాను.
విష్ణుశక్తి సముత్పన్నే చిత్రవర్ణే మహీతలే అనేకరత్న సంపన్నే భూమిదేవి నమోస్తుతే. నాట్యం కరిష్య భూదేవి పాదపాదం క్షమస్మహే. కటికర్ణ సమాయత్ర పూవదాం శశిరస్తదాం సముద్రవసనే దేవి పర్వతస్థలమండలే. Thank you.
జనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. వందేహం శ్రీ గురోః శ్రీయుతపదకమలం శ్రీ గురూన్ వైష్ణవాంశ్చ. శ్రీరూపం సాగ్రజాతం సాగన రఘునాథాన్వితం తం సజీవం. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. పరబ్రహ్మ పరం ధామ పవిత్రం పరమం భవాన్ పురుషం శాశ్వతం దివ్యం మాదిదేవమజం విభుం. ధృతరాష్ట్ర ఉవాచ.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ ముం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధిః.
भारत. मात्रा स्पर्शास्तु कौन्तेय शीतोष्णा सुखदुःखदा. ఆగమాపాయనో నిత్యాస్తాం తితిక్షస్వ భారత. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగ్రతి సంయమి. యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునః. భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ. అహంకార ఇతీయం మే భిన్న ప్రకృతిరష్టధా. అన్నాద్భవంతి భూతాని పర్జన్యదన్నసంభవః. యజ్ఞాద్భవంతి పర్జన్యో యజ్ఞః కర్మ సముద్భవః.
నేను రోహన్ రెడ్డి. నేను మూడవ తరగతిలో చదువుతున్నాను. ఈరోజు నేను కొన్ని భగవద్గీత శ్లోకాలు చెప్పబోతున్నాను. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ ముం వ్యూఢాం ద్రుపదపుత్ర.
నా పేరు ప్రణితాదిత్య. మూడవ తరగతిలో చదవబోతున్నాను. ఈరోజు నేను భగవద్గీత శ్లోకాలు చెప్పబోతున్నాను. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
సంజయ ఉవాచ. దృష్ట్వా పాండవానీకం యోధం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః.
అందరికీ శుభోదయం. నా పేరు అమిత్ వాసుదేవ్. నేను మూడవ తరగతిలో చదువుతున్నాను. నేను ఇప్పుడు భగవద్గీత శ్లోకాలు చెప్పబోతున్నాను. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోऽధ్యాయః. అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః. మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ.
నమస్కారం. నా పేరు హంసిని. నేను మూడో తరగతిలో చదువుతున్నాను. నేను భగవద్గీత శ్లోకాలు చెప్పబోతున్నాను. ఓం పరమాత్మనే నమః. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
येषामप्यक्षरमव्यक्तं तेषां के योगयुक्तमाः. श्रीभगवानुवाच. मय्यावेशमनो ये मां नित्ययुक्ता उपासते श्रद्धया परयोपेता ते मे युक्ततमा मताः.
These beautiful trophies have been given by ACT Kids. See there, see there. 500 rupees cash prize. Next year వరకు బుక్లో ఉన్న శ్లోకాలన్నీ చెప్పాలి, సరేనా? ఏం చేస్తావు 1000 రూపాయలతో? ఓకే, సో పేరెంట్స్ అందరు ఇక్కడ ఉన్నారా? బిఫోర్.
That I have Nishvita and Vaishnavi. Do we have their parents? All the parents are there. Please come and join.
Look here.
My God, you people have become celebrities. So many cameras. Good job. Hello. All the parents, keep your certificates down. Keep your Okay. You can, good job. నమస్కారం అండి. ఈరోజు చాలా స్పెషల్ ఒకేషన్ స్కూల్కి. భగవద్గీత కాంపిటీషన్ అనేది సంయుక్త స్కూల్లో అరేంజ్ చేయడం జరిగింది. More than 250 students participate చేశారు. ఇవాళ గ్రాండ్ ఫినాలే అని దగ్గర దగ్గర 37 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. గ్రేడ్ 3 నుంచి గ్రేడ్ 10 వరకు ఈ కాంపిటీషన్ చేయడం జరుగుతూ ఉంది. 37 పేరెంట్స్ వచ్చారు. జడ్జెస్ హైదరాబాద్ నుంచి మహాపండితులు వచ్చారు. మా పిల్లల్ని ఆశీర్వదించడానికి, సపోర్ట్ చేయడానికి ఇద్దరు జడ్జిలు బాలసరస్వతి మేడమును, కరణ్ సార్ అని చెప్పేసి పండితులు ఇద్దరు వచ్చారు పిల్లల్ని ఆశీర్వదించడానికి. భగవద్గీత కాంపిటీషన్ పెట్టడానికి మెయిన్ ఫోకస్ ఏంటంటే పిల్లలకి కాన్సన్ట్రేషన్, మన కల్చర్, మన ట్రెడిషన్ తెలుస్తుందని. పిల్లలకి మహాభారతం అంటే ఏంటో చాలామందికి తెలియదు. పిల్లలకి ఈ శ్లోకాల ద్వారా అర్జునుడు అంటే ఏంటి, భీష్ముడు, నకుల సహదేవుడు, వీళ్ళందరి గురించి పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. అండ్ ఈ శ్లోకాలు కాంపిటీషన్ పిల్లలు చెప్తా ఉంటే మాటల్లో చెప్పడానికి చాలా చాలా కష్టం అండి. ఎందుకంటే పిల్లలు 50 శ్లోకాలు, గ్రేడ్ 3 నుంచి 20, 25 శ్లోకాస్. మా అబ్బాయి కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాడు. అబ్బాయి హిందీ, సెకండ్ లాంగ్వేజ్ హిందీ అయినా కూడా వాళ్ళ అమ్మ పొద్దున్నే లేపి వాడికి రోజు ఈ శ్లోకాలు నేర్పిస్తూ ఉంటే అబ్బాయి ఎంతో కాన్సన్ట్రేట్ చేసి నేర్చుకున్నాడు. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ మన ట్రెడిషన్, మన కల్చర్ నిలబెట్టడానికి భగవద్గీత శ్లోక కాంపిటీషన్స్ అనేది ఎప్పుడు ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం. సంయుక్త స్కూల్కి ఈ ఈ ఈ ఇంత సక్సెస్ వచ్చినందుకు ఈ పర్టికులర్ కాంపిటీషన్ ఎవ్రీ ఇయర్ మేము చాలా ఘనంగా కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాము. అండ్ ప్రతి పిల్లలకి మాకు తోచినంత ఫస్ట్ ప్రైజ్కి 1000 రూపాయలు, సెకండ్ ప్రైజ్కి 800 రూపాయలు, 500 రూపాయలు అలా క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది with trophies and everything. But the main intention about money is వాళ్ళ హార్డ్ వర్క్కి ఈ 1000 రూపాయలు కానీ 2000 కానీ తగదు. నేను నా దగ్గర డబ్బులు ఉంటే ఎన్నో లక్షలు ఇచ్చేవాడిని, because the amount of hard work they have put in is something which is not ఆ డబ్బులతో మ్యాచ్ చేసే అంత కాదు. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా కష్టపడ్డారు. మా సంతోషంగా వాళ్ళకి trophies, Bhagavad Gita books, cash prize అన్నీ ఇచ్చాం. ఈ ప్రోగ్రామ్ సపోర్ట్ చేయడానికి మేము మేనేజ్మెంట్, దాని తర్వాత యాక్ట్ కిడ్స్ అనే సంస్థ బాగా సపోర్ట్ చేసిందండి. అండ్ అందరికంటే ఎక్కువ మీడియా మిత్రులకి పొద్దున్నుంచి సాయంత్రం మన పొద్దున్నుంచి 2 అవర్స్ కూర్చొని ఈ ప్రోగ్రామ్ లైవ్ టెలికాస్ట్ చేసినందుకు thank you so much. And ఇదే సపోర్ట్ ఎప్పుడు ఉండాలని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను. Thank you so much.
నేను వెంకటేష్ అండి. మా అమ్మాయిలు ఇద్దరు ఈ స్కూల్లో, సంయుక్త స్కూల్లో చదువుతున్నారు. మా పెద్దమ్మాయి మూడో తరగతి, మా చిన్నమ్మాయి రెండో తరగతి. మా పెద్దమ్మాయి ఈరోజు జరిగినటువంటి భగవద్గీత శ్లోక కాంపిటీషన్ గ్రాండ్ ఫైనల్లో పార్టిసిపేట్ చేసింది. ఇది ఒక మంచి ఇనిషియేటివ్. పిల్లలకి భగవద్గీత గురించి నేర్చుకోవడము, ఆ శ్లోకాలు నేర్చుకోవడం అనేది ప్రొనౌన్సియేషను, తర్వాత కాన్సన్ట్రేషన్ పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. మంచి programme. So it very interesting and as well as very participative from the students and college management point of view. It's a very good initiative. I hope you will continue. ఇలాగే మిగతా ప్రోగ్రామ్స్లో కంటిన్యూ చేసి మన భారతీయ కల్చర్ని ఇంట్రడ్యూస్ చేయడానికి ఒక మంచి ఇనిషియేటివ్గా మేము అనుకుంటున్నామండి.
మా అమ్మాయి సంయుక్త స్కూల్లో మూడో తరగతి, ఇంకో అమ్మాయి రెండో తరగతి చదువుతుంది. ఈరోజు భగవద్గీత పార్టిసిపేషన్లో మా అమ్మాయి పార్టిసిపేట్ చేసింది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా బాగా కండక్ట్ చేయాలని చెప్పి నేను ప్రిన్సిపాల్ గారిని కోరుచున్నాను. మెయిన్గా దీనివల్ల వాళ్ళకి కాన్సన్ట్రేషను, మెమరీ పవరు ఇవన్నీ బాగా పెరుగుతున్నాయి. సో మన కల్చర్ కూడా వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు అవి చదువుతున్నప్పుడు ఇదేంటి, అదేంటి, అర్జునుడు ఎవరు, ఇవన్నీ అడుగుతున్నప్పుడు చెప్తుంటే మాకు తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా బాగా కండక్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Myself, Dr. Pawan. My two children, both of children are studying at Samyukta International School. The curriculum at Samyukta is very good, and the extracurricular activity, every month they are organizing some new things apart from the education. So it is very good for children to think in a different way apart from the curriculum activity. Today, the Bhagavad Gita Sloka chanting is very good initiative, which is actually giving some idea about Bhagavad Gita. So what Arjuna said to Krishna. So it is a basic thing. If they know basics of Bhagavad Gita, so definitely in their life, whatever the hurdles they are going to overcome, and they will be having alternate approaches, and there is not any problems. They'll make it as a simple thing and they'll avoid the problems.
So this is a good initiative at Samyukta International School, and as a parent, I am very happy that my children are their wakefulness, majority of the time they are spending at school. At the school, the environment and the extracurricular activities are also more much important aspects in their education system. So I am very happy for that. So I am appreciating the school management, school principal, Mr. Santosh, and every school teachers for organizing such beautiful events at Samyukta in very frequent manner. Thank you.